ఈ ప్రభుత్వం బాగుందా, బాగలేదా, పర్వాలేదా? చాలా బాగుందా? ఈ ఆప్షన్ నేను మొన్నటి నుంచి చెప్తున్నాను, డోర్ టు డోర్ తిరిగేటప్పుడు మీరు బాగుంది, బాగలేదు, పర్వాలేదని మాత్రం పెట్టారు. చాలా బాగుందని కూడా ఒక ఆప్షన్ పెట్టండి. ప్రజలు చాలా బాగుంది అంటున్నారు కాబట్టి ఆ ఆప్షన్ ఉంటే ఆ ఆప్షన్ కూడా ఓకే చేస్తాం. ఇప్పుడు ఈమె సెలవరాజు గారి భార్య ప్రభుత్వం బాగుంది అని చెప్పారు. నేను మీరు బాగుందని చెప్పి మీ మీరు చెప్పినట్లుగా ముఖ్యమంత్రి గారికి చెప్తున్నాను. ఓకేనా? మీకు పెన్షన్ సమస్య ఏమైనా ఉందా ఇంట్లో? తల్లికి వందనం వచ్చిందా మీ బిడ్డలకి? తర్వాత గ్యాస్ సిలిండర్ సబ్సిడీ వచ్చిందా? రేషన్ కార్డు సమస్య ఏమన్నా ఉందా? ఇల్లు సమస్య ఏమన్నా ఉందా? కాబట్టి వీరికి ఏ సమస్య లేదు, మా ప్రభుత్వం బాగా ఉంది, పనిచేస్తుంది, మంచి ప్రభుత్వం అని చెప్తున్నారు. ఈ విషయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్పేస్తాను. ఓకేనా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి. Nine double eight five three two three seven two zero.